నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. విజయనగరం జిల్లా భోగాపురంలో అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు జెట్ స్పీడ్తో జరిగిపోతున్నాయి. 2026 జూన్ లోపుగా, అంటే ఇంకో 10 నెలల్లో ఎయిర్పోర్టు పనులు పూర్తయ్యేలా పనుల్లో వేగం పెంచాలని నిర్మాణ సంస్థ జిఎంఆర్ను సీఎం చంద్రబాబు కోరినట్టుగా తెలుస్తుంది. ఇక స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కోరడంతో గడువుకు ముందే విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకుగా జిఎంఆర్ సంస్థ పనుల్లో వేగాన్ని కూడా పెంచింది. ఈ ప్రాజెక్ట్ను ఎల్ఎన్టీ ద్వారా జిఎంఆర్ చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి సుమారుగా 31% పనులు మాత్రమే పూర్తయ్యాయి. కానీ కూటమి అధికారంలోకి వచ్చాక 2024 జులై నెలాఖరుకి 84% పనులు పూర్తయ్యాయంటే పనుల్లో ఎంత వేగం పెంచారో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక విశాఖపట్నం నుంచి భోగాపురం విమానాశ్రయానికి కేవలం 45 నిమిషాల్లో చేరుకునేందుకు వీలుగా బీచ్ కారిడార్ నిర్మాణానికి కూడా ప్రణాళికలు ఉన్నాయి. కానీ గత వైసీపీ సర్కారు హయాంలో దానికి సంబంధించి అడుగులైతే పడలేదు. కానీ ఇప్పుడు కూటమి హయాంలో 2800 కోట్ల రూపాయల వ్యయంతో భూసేకరణ, రహదారి విస్తరణ పనులకు సంబంధించిన డిపిఆర్ కూడా సిద్ధమైంది. విశాఖ పోర్టు నుంచి భీమిలి మీదుగా మూలకొద్ది అనే ప్రాంతం వద్ద గోస్తని నదిపై బ్రిడ్జి నిర్మించి భోగాపురం చేరుకునేలాగా బీచ్ కారిడార్ నిర్మాణ పనులు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక 4592 కోట్ల వ్యయంతో తొలి దశలో 22 ఏరో బ్రిడ్జిలు, అలాగే 81,000 చదరపు మీటర్ల టెర్మినల్ బిల్డింగ్ నిర్మించనున్నారు. 2203 ఎకరాల విస్తీర్ణంలో విమానాశ్రయం పూర్తి చేయనున్నారు. ఇక ఇతర అవసరాలకు తాజాగా మరో 500 ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఒక్కొక్కటి 3.8 కిలోమీటర్ల పొడవుతోటి 2 రన్వేలు నిర్మించనున్నారు. ఇక 2030 ప్రారంభంలో రెండవ దశ ఎయిర్పోర్టు పనులు మొదలు కాబోతున్నాయి. అయితే ఇన్ని విశిష్టతలతో అంతర్జాతీయ స్థాయి ఉన్న ఎయిర్పోర్ట్ను ఎవరు స్టార్ట్ చేశారు, దీని వెనుక రాజకీయ రగడ ఏమైనా జరిగింది అన్నది కూడా ఒక్కసారి మనం చూద్దాం. భోగాపురం ఎయిర్పోర్టు శంకుస్థాపన నాటి తెలుగుదేశం హయాంలోనే జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసిన భూసేకరణను, ఎయిర్పోర్టు పనులను జిఎంఆర్కి ఇవ్వటం విషయంలో నాటి ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. భూసేకరణలో అక్రమాలు జరిగాయని, జిఎంఆర్ సంస్థకు ఎయిర్పోర్టు పనులు అప్పగించడంతో కూడా ఏదో అవినీతి జరుగుతోందని ఆరోపించింది వైసీపీ. ఈ వ్యవహారమంతా 2018 నుంచి 19 మధ్యలో జరిగింది. అయితే ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు ఎలా ఉన్నా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్టు పనులకు శంకుస్థాపన అయితే చేసేశారు. కానీ 2020లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో భోగాపురం ఎయిర్పోర్టు గురించి చర్చించి కీలకమైన నిర్ణయం తీసుకుంది. వైజాగ్ను పరిపాలనా రాజధానిగా ప్రకటించడంతో భోగాపురం ఎయిర్పోర్టును త్వరగా నిర్మించాలని భావించారు. అందులో భాగంగానే ఆల్రెడీ చంద్రబాబు శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టుకే జగన్ మరోసారి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. 2020 నుంచి చూస్తే 2024 వరకు కేవలం 30% పనులు మాత్రమే చేయగలిగారు. అంటే పనులు నత్తనడకన సాగాయి అని చెప్పాలి. కానీ 2024లో కూటమి సర్కారు వచ్చాక పనుల్లో వేగం పెంచింది. పైగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండటం, ఇక్కడ కూడా బీజేపీతో టీడీపీ జనసేన పొత్తులో ఉండటం కలిసి వచ్చిన అంశమనే చెప్పాలి. ఇప్పుడు భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఒకప్పటి శంషాబాద్ ఎయిర్పోర్టు కావచ్చు, రెండు కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్మించినవే. శంషాబాద్ ఎయిర్పోర్టు నిర్మాణానికి సంబంధించి ఒప్పందాలు, భూసేకరణ పనులు అన్నీ కూడా టీడీపీ హయాంలోనే జరగ్గా శంకుస్థాపన మాత్రం కాంగ్రెస్ హయాంలో జరిగింది. మొత్తం మీద 2008లో శంషాబాద్ ఎయిర్పోర్టు అందుబాటులోకి వచ్చింది. అప్పటికే బేగంపేట ఎయిర్పోర్టు ఉండగా మరలా శంషాబాద్ ఎయిర్పోర్టు అవసరమా అని వ్యతిరేకించిన వారు కూడా లేకపోలేదు. కానీ ఆ తరువాత అందరూ అదే శంషాబాద్ ఎయిర్పోర్టును ఆహా ఓహో అని, అద్భుతమని, అమోఘమని పొగిడేశారు. భోగాపురం ఎయిర్పోర్టు విషయంలో కూడా అవాంతరాలు సృష్టించేందుకు ప్రయత్నించారు. జిఎంఆర్ సంస్థకు పనులు అప్పగించడాన్ని వ్యతిరేకించిన నాటి జగన్ తాను అధికారాన్ని చేపట్టాక అదే జిఎంఆర్కి పనులు అప్పగించారు. భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను ఈజీగా చేరుకోవడానికి ఎలివేటెడ్ కారిడార్లు కూడా సిద్ధమవుతున్నాయి. విశాఖపట్నం శివారు అగనంపూడి నుంచి కొమ్మాది వరకు 12 జంక్షన్లలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుంది. దీన్ని అధిగమించడానికి Aganampudi, Lankelapalem, Visakha steel plant BHEL, అలాగే సత్యం జంక్షన్, హనుమంతవాక, మధురవాడ స్టేడియం, కొమ్మాది వరకు 4 ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించనున్నారు. ఇవి కూడా గడువు కన్నా ముందే రెడీ అవనున్నాయి. అయితే మొత్తానికి డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే ఎంతటి సత్ఫలితాలు ఉంటాయనేది కళ్లకు కట్టినట్టు కనిపిస్తోంది. జై హింద్, జై భారత్.